మెడికల్ కాలేజీల విషయంలో వైసీపీ ఆడుతున్న డ్రామాని వివరించారు సీఎం. పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటికి ఆరు వందల యాభై మెడికల్ సీట్లు మాత్రమే ఉండేవి. నేను ముఖ్యమంత్రి అయ్యాక పన్నెండు వందల ఎనభై రెండు మెడికల్ సీట్లు తేగలిగాం. గతంలో జిల్లాకు ఒక వైద్య కళాశాలను పెట్టాం. అది వైద్యారోగ్య రంగంలో గేమ్ చేంజర్ గా మారింది. ప్రతి ఒక్క కిలోమీటర్ కి ఒక ఎలిమెంటరీ స్కూల్, ప్రతి మూడు కిలోమీటర్లకి ఒక అప్పర్ ప్రైమరీ స్కూల్, ప్రతి ఐదు కిలోమీటర్లకి ఒక హై స్కూల్, ప్రతి మండలంలో ఒక జూనియర్ కాలేజ్, రెవెన్యూ డివిజన్ కి ఒక ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టాం. ఇది విద్యారంగంలో మా ప్రభుత్వ ముద్ర. ఇప్పుడు కొంతమంది తయారయ్యారు. మెడికల్ కాలేజీలకు వీళ్లు ఖర్చు చేసింది కేవలం ఐదు శాతం నిధులు మాత్రమే. ఐదు శాతం ఖర్చు చేసి మొత్తం కట్టేశామని చెప్తున్నారు. గతంలో వాళ్ళు యాభై శాతం సీట్లు ఫ్రీ పెట్టారు. ఇప్పుడు కూడా అదే కొనసాగుతుంది. పీపీపీ విధానంలో చేపట్టే మెడికల్ కాలేజీల్లో ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలే కొనసాగుతున్నాయని తెలిపారు.
తొంభై ఐదు తొంభై ఆరులో నేను సీఎం అయినప్పటికీ ఆరు వందల యాభై బెడ్లున్నాయి మొత్తం రాష్ట్రం అంతా. మెడికల్ సీట్స్ మెడికల్ సీట్స్ ఆరు వందల యాభై ఉన్నాయి. నేను వస్తానే ఏడు మెడికల్ ఇచ్చి ఏడు వందల యాభై యాడ్ చేశాం. తర్వాత వచ్చిన వాళ్ళందరూ కలిసి తొమ్మిది వరకు ఇంకొక నాలుగు వందల యాభై యాడ్ చేశారు. ఆ తర్వాత నేను వస్తానే మళ్ళీ పదకొండు వందల ఎనభై ఏడు యాడ్ చేశాను. మళ్ళీ పంతొమ్మిది ఇరవైకి రెండు వేల వంద నూట పద్నాలుగు సీట్స్ యాడ్ అయినాయా వన్ వరుస క్యుములేటివ్ ఇది క్యుములేటివ్. అక్కడి నుంచి మూడు వందలు మాత్రం పంతొమ్మిది ఇరవై మన పీరియడ్ వచ్చినప్పుడు ఇంకొక ఫోర్టీన్ నైన్టీన్ లో నాలుగు వందల యాభై సీట్లు యాడ్ అయినాయి. తొంభై ఐదు రెండు వేల నాలుగు ఏడు వందల ఎనభై సీట్లు యాడ్ అయినాయి. అంతవరకు ఆరు వందల యాభై ఉన్నాయి. అదే మాదిరిగా పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు వందల యాభై ఏడు సీట్లు మాత్రం యాడ్ అయినాయి. మళ్ళీ ఇరవై నాలుగు నుంచి యాభై సీట్లు యాడ్ చేశాం. అంటే నేను సీఎంగా ఉన్నప్పుడు పన్నెండు వందల ఎనభై రెండు సీట్లు యాడ్ చేశాం. తర్వాత వచ్చినటన్ని ఐదు వందల యాభై ఏడు సీట్లు. నాకు అప్పుడు పెద్ద రాష్ట్రం అంతా పెద్ద గొడవ, మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ పెట్టాలని. మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ పెట్టాలంటే మన దగ్గర రిసోర్సెస్ తక్కువ ఉన్నాయి. ఆ రోజు నేను జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఇస్తాను కమిట్ అయ్యాను. కాలేజీలు పెట్టకుండా వదిలేయడమా, కాలేజీలు పెట్టడమా? మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఫస్ట్ టైం డిస్ట్రిక్ట్ ఒక మెడికల్ కాలేజ్ పెట్టాం. దాంతో గేమ్ చేంజర్. నేను ఇచ్చిన హామీ కూడా ఆ రోజుట్లో మీరు గుర్తుపెట్టుకోవాలి. Every one kilometre elementary school, every three kilometres upper primary school, every five kilometre high school, every mandal junior college. అంతవరకు ఏజెన్సీ ఏరియాలో జూనియర్ కాలేజీలు లేవు. All junior colleges combined Andhra Pradesh వచ్చింది అప్పట్లోనే, అన్నిటి దగ్గర వచ్చింది. Every revenue division engineering college, every district medical college. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం. ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏం మాట్లాడుతున్నారంటే పది మెడికల్ కాలేజీలు ఇచ్చామని. పది మెడికల్ కాలేజీలు ఇస్తే నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్లు ఖర్చు అవుతుంది. వీళ్ళు ఖర్చు పెట్టింది ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగుకి నాలుగు వందల యాభై ఆరు కోట్లు. ఇంకా కావాల్సింది నాలుగు వేల ఐదు వందల కోట్లు కావాలి. ఐదు పర్సెంట్ ఐదు ఆరు పర్సెంట్ ఖర్చు పెట్టారు.
మరి అన్ని హాస్పిటల్ హాస్పిటల్ అన్ని రాజశేఖర రెడ్డి బొమ్మలు పెట్టారు సార్.
అది ఖర్చు పెట్టి అదే అది ఖర్చు పెట్టి ఇవన్నీ కూడా అది అయిన తర్వాత మీరు చూస్తే నేను వచ్చిన తర్వాత ఐదు వందల పన్నెండు కోట్లు ఖర్చు పెట్టాం.
ఇది
ఇప్పుడు కూడా మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు కోట్లు, నాలుగు వేల కోట్లు కావాలి. రెండోది ఎవ్రీ ఇయర్ పదహైదు వందల కోట్లు కావాలి. పది కాలేజీలకి నూట యాభై కోట్లు చొప్పున పదహైదు వందల కోట్లు కావాలి. పదహైదు వందల కోట్లు ఎవ్రీ ఇయర్ ప్లస్ ఇప్పుడు ఐదు వేల కోట్లు అంటే రెండు వేల కోట్ల రూపాయలు, ఒక నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టాలి. ఇవన్నీ ఖర్చు పెట్టిన తర్వాత what is the benefit అని మీరు చూస్తే గవర్నర్ కోటా యాభై percent, management quota thirty percent, fifteen percent N R I quota, అది సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీమ్. ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు యాభై percent convener quota, fifteen percent government of India quota, fifty percent తగ్గలేదు. That is free. వాళ్ళు పెట్టినప్పుడు అదే ఉంది. Seats are same, government additional expenditure పెట్టాలి. రెండోది పీపీపీ మోడల్. ఇప్పుడు every project P P P model over a period of time that project will belong to government twenty years thirty years తర్వాత మళ్ళా వస్తుంది. రెండోది క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ బెటర్ గా ఉంటుంది. పేషెంట్స్ కూడా ఆల్ గవర్నమెంట్ హాస్పిటల్స్ లో ఏ ట్రీట్మెంట్ ఉందో అదే ట్రీట్మెంట్ ఇచ్చాం. ఇది ఇస్తే దీన్ని కావాలని రాజకీయం చేసే పరిస్థితి వస్తున్నారు. ఏదేమైనా రాజకీయాలు ఉంటాయి, రాజకీయాలు మేము ఫేస్ చేస్తాం. దాన్ని ఎగ్జిక్యూట్ చేసేది మీరు చేయాల్సిందిగా నేను కోరుతున్నా.